అమ్మ, మరి karkataka rashi వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
karkataka rashi వాళ్ళకి మానసిక స్థిమితం అనేది కొంతవరకు తక్కువగా ఉంటుంది. ఖర్చులు అనేవి అధికంగా ఉండడం ఒకటి, అలాగే శారీరక శ్రమ అధికంగా ఉండడం, శ్రమకి తగిన ఫలితం అనేది ఆశించిన స్థాయిలో లేదన్న భావన ఉండడం, తర్వాత వ్యక్తిగత ఆరోగ్యం మీద శ్రద్ధ కొరకు కొంత ఎక్కువ శ్రద్ధ తీసుకోవాల్సిన పరిస్థితులు, దాంతోపాటుగా వచ్చిన ధనాన్ని కరెక్ట్గా వినియోగించుకునే పరిస్థితులు, అంటే ఏదైనా ఆఫర్స్ వచ్చినా మీకు ఉండే అసంతృప్తి, అస ఆరోగ్యపరమైన విషయాల్లో ఉండే సమస్యల వల్ల, లేకపోతే దాన్ని మీరు యాక్సెప్టెన్స్ అనేది చేసే విషయంలో ఏదో రకమైన ఇబ్బందుల వల్ల సరిగ్గా దాన్ని ఉపయోగించుకునే పరిస్థితుల్లో కొంత ఇబ్బందులు లాంటివి ఎదుర్కొంటారు. అలాగే దాంతోపాటుగా గృహానికి సంబంధించి లేకపోతే స్థిరాస్తులకు సంబంధించిన విషయాలకు వాటికి సంబంధించిన వ్యక్తులతో కొంత మీరు చర్చలు జరపడం మొదలైన వాటికి కూడా ఆస్కారం అనేది అధికంగా ఉంది. అలాగే తల్లి, తర్వాత గృహం, వాహనం మొదలైన వాటి విషయంలో మాత్రం చాలా గట్టిగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం అనేది ఉంది. ఆధ్యాత్మిక ఆలోచనలు చాలా అధికంగా ఉంటాయి. కుటుంబంలో ఆధ్యాత్మికత అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది.
సింహరాశి. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
సింహరాశి వాళ్ళకి ఎదురు చూస్తున్న విషయాలు చాలా వరకు సత్ఫలితాలు ఇస్తాయి. దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తులతో మంచి కమ్యూనికేషను, కాంటాక్ట్, అలాగే వారికి విదేశీ ప్రయాణాల కొరకు ఆలోచనలు అధికం చేయడం, విదేశీ అవకాశాలు లాంటివి రావడం అనేది, అలాగే మీ యొక్క పెట్టుబడులు కావచ్చు, సంతాన సంబంధమైన విషయాలు కావచ్చు, మీ ఆలోచనలు కావచ్చు, వీటికి సంబంధించిన విషయాల్లో ఆకస్మికంగా అది మీకు చాలా వరకు మంచి ఫలితాలు ఇవ్వడం అనేది, దూర ప్రదేశాల్లో ఉండే మీ యొక్క సోదరి వర్గం కానీ, లేకపోతే మీకు ముఖ్యులైన వ్యక్తులు కానీ, స్నేహితులు కానీ మీకు సహకరించటం, దాని విషయంలో మీరు అభివృద్ధి కొరకు మీరు చేసే కార్యక్రమాల్లో చాలా వరకు మీరు ఎదురు చూస్తున్న విషయాల్లో మాత్రం అనుకూల ఫలితాలు అనేవి ఏర్పడుతున్నాయి.
కన్యారాశి. అమ్మ, మరి కన్యారాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా వీళ్ళు చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో ఈ కన్యకు సంబంధించిన విషయాల్లో వృత్తికి సంబంధించిన విషయాల మీద ఫోకస్ అనేది ఎక్కువ చేస్తారు. దూర ప్రదేశాల్లో కానీ మీరు ప్రస్తుతం ఉండే ప్రదేశంలో కానీ వృత్తికి సంబంధించిన విషయాల్లో మీకు అవకాశాలు లాంటివి, అంటే ఏదైనా ఇంటర్వ్యూలు లాంటివి రావడం కానీ, దాని విధానంలో మీరు డెవలప్ అవడానికి చేసే కార్యక్రమాలు, లేకపోతే ఆల్రెడీ ఏదైనా ప్రాజెక్ట్ తీసుకుంటే ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి చేసే ప్రయత్నాలు మొదలైన వాటి కొరకు విశేషంగా మీరు కృషి చేస్తారు. ఆశించిన ఫలితాలు పొందడానికి ఎక్కువ శాతం కృషి చేస్తూ ముందుకు పెడతారు. ఆ విషయంలో మీకు మీ యొక్క టీంలో ఉండే వ్యక్తులు కావచ్చు, లేకపోతే మీ భాగస్వామి కావచ్చు, మీకు చక్కటి సహకారాన్ని అందించడం మొదలైన వాటికి ఆస్కారం అనేది అధికంగా ఉంది. కానీ ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ, లేకపోతే మీరు వృత్తిలో ఇంకా ఇంకెవరిదన్నా సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తుంటే వాళ్ళ దగ్గర నుంచి కానీ సామాన్య ఫలితాలు రావడం బట్టి కొంత అసంతృప్తి అనేది ఉన్నా దాన్ని చక్కగా మీరు మిగిలిన వ్యక్తుల సహకారంతో దాన్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేసి అనుకున్న ఫలితాలు సాధించడానికి అవకాశం అనేది ఉంది.